ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా అయితే చూడండి, వర్షం వస్తుంది మొత్తం మార్నింగ్ అయితే. ఇప్పుడు నైన్ నైన్ ఓ క్లాక్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది. చూడండి, మొత్తం అయితే వర్షం రావడం జరుగుతుంది. వర్షం అయితే వస్తుంది మార్కెట్ మొత్తం అలా చూసుకోండి. బయటలో అయితే వర్షం వస్తుంది, చినుకులు అయితే పడుతుంది కదా, వర్షం వస్తుంది, చినుకులు వస్తున్నాయి బయట. చూడండి, పిట్టు మూడు మూడు వందల పది కాయలు ఉంటాయి ఇవి చూసుకోండి. మూడు వందల పది కాయలు వచ్చేసి ఇరవై మూడు వందలు అంట వచ్చేసి. సిమ్లా యాపిల్స్ వచ్చేసి సిమ్లా, మళ్ళీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది మూడు పది కాయలు చూడండి, నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు ఉంటాయి వచ్చేసి. వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు కాయలు, అది నాలుగు వేల ఒక వంద అంట. దీని మీద రాలే సైజు రాలేదు, దీని మీద వచ్చేసి సైజ్ అనేది లేదు. నూట డెబ్బై ఐదు కాయలు, రెండు వందల కాయలు, వంద కాయలు, నూట యాభై కాయలు, వంద కాయలు, నూట యాభై కాయలు, సేమ్ రేట్ నాలుగు వేల ఒక వంద అంట. ఈ రెండు వందల రెండు వందల కాయలు వచ్చేసి రెండు వందల కాయలు వచ్చేసి ఇది మూడు వేల ఐదు వందలు అంట. నూట డెబ్బై ఐదు కాయలు చూపిస్తున్నాను. అది నూట డెబ్బై ఐదు మూడు కాయలు మొత్తం కలిపి మూడు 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 వేల ఐదు వందలు అంట వచ్చేసి. క్వాలిటీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇట్లా అమ్మాలు ఇట్లా బండ్లు లోడ్ చేస్తారు అమ్మాలు అయితే. చూడండి, సిమ్లా వచ్చింది ఈరోజు అయితే. సిమ్లా మాల్ అయితే మంచిగా ఉంది, మాల్ని బట్టి క్వాలిటీని బట్టి రేటు. ఇట్లా అమ్మాలు అయితే ఇట్లా లోడ్ చేస్తారు, ఇట్లా ఇట్లా ఎత్తుకోపోతారు, ఇట్లా ఎత్తుకోపోయి బండ్లు వేస్తారు ఆటోలో. ఇదో సిమ్లా అయితే వచ్చింది మూడు వేల ఐదు వందలు అంట, సేమ్ రేటు ఉంది. ఇది అది మూడు వేల మూడు వందలు వస్తుంది లాస్ట్ రేటు. సేమ్ మూడు పది కాయలు, నూట డెబ్బై ఐదు, నూట యాభై కాయలు, వన్ సెవెంటీ ఫైవ్ కాయలు వచ్చేసి మూడు వేల ఐదు వందలు. చూడండి, మాలు బట్టి రేటు ఉంది. రెండు వందల రెండు వేల ఏడు వందలు, మూడు వేలు, నాలుగు వేలు దాకా ఉంది క్వాలిటీ బట్టి రేటు. ఇది వచ్చి నూట డెబ్బై ఐదు కాయలు, మూడు పది కాయలు, నూట యాభై కాయలు, వంద కాయలు, రెండు పది కాయలు, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. మాల్ చూసుకోండి. వంద ఎన్ని కాయలు అనేది?
तीन सौ
తీన్ సో తీన్ సో అంటే వచ్చేసి ఎన్ని కాయలు ఉంటుంది అనేది?
पच्चीस।
పచ్చీస్ అంటే ఇరవై ఐదు. రెండు వేల తొమ్మిది వందలు అంటే రేట్ వచ్చేసి దో హజార్ నౌ సో. ఫిఫ్టీ.
दो सौ अस्सी పీసెస్ ఉంటుంది.
రెండు ఎనభై పీసులు ఉంటాయి అంతే లాస్ట్. క్వాలిటీని బట్టి రేటు. చూడండి, ఇవి నూ నూట ఇరవై ఐదు కాయలు, ఇది నూట యాభై కాయలు, వన్ సెవెంటీ ఫైవ్ దోశ, ఇది తీన్ సో దస్ కాయ. అంటే మాలు బట్టి రేటు వచ్చేసి రేటు వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు దాకా ఉంది. రెండు మూడు వేల మూడు వందలు ఇది అయితే మూడు వేల మూడు వందలు రేపు రేట్ అయితే. క్వాలిటీని బట్టి రేటు ఉంది ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి రేటు ఉంది. కాయలను బట్టి ఉంటుంది. బాక్స్ మీద దోశ దాని రాసిరా దోశ ఇది తీన్ సో దస్ మూడు పది. క్వాలిటీని బట్టి రేటు. సిమ్లా మాత్రం మంచిగా ఉంది యాపిల్స్ అయితే వచ్చేసి సిమ్లా యాపిల్స్, హిమాచల్ యాపిల్స్, ఇది సిమ్లా అంటారు, ఇది హిమాచల్ యాపిల్స్, సిమ్లా యాపిల్స్ అంటారు. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. చిన్న కాయలు కాంచి పెద్ద కాయలు దాకా ఉంటాయి. చిన్న యాపిల్స్ వచ్చేసి చిన్నది మామూలుగా ఉంటుంది, ఇంకా పెద్దగానే ఉన్నాయి. హిమాచల్ యాపిల్స్ మూడు వేల మూడు వందలు అట్లా బాక్స్ ఉంటుంది. ఇరవై ఐదు కేజీలు వస్తుంది బాక్స్. యాక్షన్ అవుతుంది ఆడ, యాక్షన్ అవుతుంది. యాక్షన్ అయినాక రేట్లు ఏం పోతుంది, రెండు వేల నుంచి నాలుగు వేల దాకా పోతుంది యాక్షన్ అయితే. చూడండి.